Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ధరలు అయితే కనుక నిన్న ఈరోజు పర్వాలేదు ఫ్రెండ్స్, బాగానే ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. అలాగే ఈ
సోమవారము ఇరవై రెండో తారీఖున అలాగే ఏప్రిల్ నెల ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్స్ వచ్చింది, యాభై నుంచి నూట యాభై వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక ముప్పై కిలోల బాక్సు మదనపల్లి మార్కెట్లో నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. ముప్పై కిలోల బాక్స్ మదనపల్లి మార్కెట్లో. చూసారు కదా టమాటా ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.